రాష్ట్రంలో నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించడంలో సీఎం జగన్ విఫలమయ్యారని Guntur జిల్లా తెలుగు యువత ధ్వజమెత్తింది. వైసీపీ హయాంలో ఉద్యోగాలు అందని ద్రాక్ష అని ఆరోపిస్తూ తెలుగు యువత Guntur కలెక్టరేట్ వద్ద మంగళవారం నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ మేరకు తెలుగు యువత జిల్లా అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం జనవరి 1న జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పిన జగన్ మాట తప్పారని మండిపడ్డారు. ఉద్యోగ ప్రకటన లేక వయోపరిమితి దాటిన అభ్యర్థులకి కూడా ప్రభుత్వం న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఫిరోజ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జగన్ పాలన నిరుద్యోగుల పరిస్థితి, జగన్ పరిపాలన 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 నిరుద్యోగుల పరిస్థితి. డౌన్ డౌన్ జనవరి 1 జాబ్ క్యాలెండర్ మన ముఖ్యమంత్రి, డౌన్ డౌన్ జనవరి 1 జాబ్ క్యాలెండర్ మన ముఖ్యమంత్రి. జగన్ పరిపాలన నిరుద్యోగుల పరిస్థితి, జగన్ పరిపాలన నిరుద్యోగుల పరిస్థితి. జాబ్ క్యాలెండర్ ఎక్కడ, జాబులు ఎక్కడ జగన్? డౌన్ డౌన్ అసమర్థ ముఖ్యమంత్రి, జాబ్ క్యాలెండర్ ఇవ్వలేని ముఖ్యమంత్రి వెంటనే. నిరుద్యోగుల పరిస్థితి, జగన్ పరిపాలన నిరుద్యోగుల పరిస్థితి, జగన్ పరిపాలన నిరుద్యోగుల పరిస్థితి, జగన్ పరిపాలన నిరుద్యోగుల పరిస్థితి. డౌన్ డౌన్ జాబ్ క్యాలెండర్ ఇవ్వలేని ముఖ్యమంత్రి, డౌన్ డౌన్ జాబ్ క్యాలెండర్ ఇవ్వలేని ముఖ్యమంత్రి. జనవరి 24 వచ్చింది. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ జనవరి 1 కల్లా విడుదల చేస్తా మెగా డిఎస్సీలు ఇస్తాన ముఖ్యమంత్రి గారు 4.5 సంవత్సరాలు దాటిపోయింది అధికారంలోకి వచ్చి. మరో 90 రోజుల్లో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఇప్పటికన్నా జాబ్ క్యాలెండర్ ఇస్తాడేమో, యుద్ధ ప్రాతిపదికన పోస్టులు భర్తీ చేస్తాడేమో అని AndhraPradesh లో నిరుద్యోగులు కళ్లకు కాయలు కట్టినట్టు ఎదురు చూస్తే ఇప్పటికి జనవరి 1 వచ్చినా జాబ్ క్యాలెండర్ లేదు. తీరా AndhraPradesh లో నిరుద్యోగుల పరిస్థితి ఎట్లా ఉందంటే, జగన్మోహన్ రెడ్డి జాబులు ఇస్తాడేమో, విడుదల చేస్తాడేమో, నోటిఫికేషన్ ఇస్తాడేమో అని చెప్పి ఎదురు చూసి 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 వాళ్ళ ఆశలపైన నీళ్లు చల్లేశాడు మరొకసారి ఈ ముఖ్యమంత్రి. అందులో భాగంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో AndhraPradesh రాష్ట్రంలో నిరుద్యోగుల పరిస్థితి ఈ విధంగా అందని ద్రాక్షగా మారిపోయింది. ఇదిగో ఇస్తాడు, అదిగో ఇస్తాడు అని చూసి చూసి ఆ రోజు AndhraPradesh రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువత ఆశలతో ఆశల పల్లకిలో ఏదో చేస్తాడు, ఒక అవకాశం ఇస్తాడంటే ఇచ్చినందుకు బాగా బుద్ధి చెప్పాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. కాబట్టి ఇప్పటికైనా ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ అన్యాయపు అరాచకాలను ఆపి ఏపీ నిరుద్యోగుల పక్షాన వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వటమా, ఉపాధి కల్పించడమా, యుద్ధ ప్రాతిపదికన పోస్టులు భర్తీ చేయాలా. ఇప్పటికైనా మీ విశ్వసనీయత కాపాడుకోవాలంటే ఇంకా 3 నెలల టైం ఉంది. మీరు అమలు కాని నోటిఫికేషన్లు ఇవ్వటం కాదు, వయోపరిమితి పెంచాలా గ్రూప్ 1 గ్రూప్ 2 అభ్యర్థులకి. ఏదో అరకొరగా మీరు ఇచ్చిన గ్రూప్ 1 గ్రూప్ 2 నోటిఫికేషన్లు ఇచ్చినప్పటికీ దాంట్లో మీరు చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల వయోపరిమితి కోల్పోయారు AndhraPradesh లో నిరుద్యోగులు. అది ముమ్మాటికి ప్రభుత్వ బాధ్యతే. అలాగే AndhraPradesh లో మీరు చేసిన మోసం వల్ల చనిపోయిన 1345 మంది నిరుద్యోగ యువత ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలుగానే ఈ 2024 సంవత్సరం మొదటి స్థానంలో మేము భావిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇలాంటి అందని ద్రాక్ష కాకుండా AndhraPradesh లో నిరుద్యోగులు న్యాయం చేయాలని కూడా తెలుగు యువతగా డిమాండ్ చేస్తా ఉన్నాం.